మత్తయి 20.
అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై
సంగతులను గుర్చి ఆలోచించుకొనుచుండగా ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై. చాలండి, చాలు.
దావీదు
ఇక్కడ దూత ఏం చెప్పింది వచ్చి యోసేపు గారి అనుమానాన్ని తీసేసింది. ఇందాక దూత ఏం చెప్పింది జకర్యా గారి దగ్గరకు వచ్చి? చెప్పట్లేదు, తింటలేదా?
మీకు కొడుకు పుడతాడని చెప్పిందమ్మా.
శుభవార్త ఏం చెప్పిందండి? ఇదిగో నువ్వు అవిశ్వాసంతో ఉన్న వాళ్ళకి దేవుడి దూత కనపడదు, కానీ విశ్వాసంతో నిరీక్షించే వాళ్ళకి దేవుడి దూత మాట్లాడింది.
ఇదిగో నీకు నేను నీ ప్రార్థన విన్నాను, వినబడినది.
నేను నీ ప్రార్థన విన్నాను అంటే ప్రార్థన చేస్తూనే ఉన్నాడు ఆయన. పాయింట్ క్యాచ్ చేయండి. ప్రార్థన ఆపలా, ఇంకేం జరిగిద్దిలే అనుకుంటాం మనం అయితే. ప్రార్థన చాలండి, ఇంకా ఇంకా అయిపోయిందిలేండి, సమయం అయిపోయిందిలేండి, ఇంకా మేము ప్రార్థన ఇంకా మానేసాం, అందుకే వేరే విషయంలో చేసుకుంటున్నాం అని కాదు. ఆయనతో దేవుడు మాట్లాడిన ఫస్ట్ మాట, దేవుడి దూత నీ ప్రార్థన వినబడింది.
వినబడినది. వినబడినది.
ఇక్కడేమో యోసేపు ఆలోచనని దూత కనిపెట్టి, దేవుని క్షమించండి, దేవుడు కనిపెట్టి దూతను పంపించాడు. ఇక్కడ ఒక దూత ఏం చెప్తుందంటే నువ్వు విడిచిపెట్టద్దు మరియమ్మని అని చెప్తుంది. ఇంకా దూత ఏం చేసిద్ది చూద్దాం. అదే 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయం 13వ వచనం కూడా ఫాస్ట్గా.
నేను నీకు తెలియజెప్పే వరకు అక్కడే ఉండుమని.
నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే యుండమని అతనితో చెప్పెను.
చాలండి. మళ్ళీ ప్రభువు దూత ఇక్కడ ఇంకో విషయం చెప్పింది యోసేపు గారికి. అప్పటికే యేసు ప్రభు వారు పుట్టాడు, పసిబాలుడుగా ఉన్నారు. ఇప్పుడంట హేరోదు రాజు ఆయన చంపడానికి చూస్తున్నాడు. ఆల్రెడీ జ్ఞానులు వెళ్ళి ఆయన ఇంట్లోకి వెళ్ళారు కదా. అప్పుడు ఆయనకి తెలిసిపోయింది, ఆయనకు అసలే రాజుగా నేనే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదనే మెంటలు పిచ్చి, కుర్చీ పిచ్చి ఆ హేరోదుకి.
నేనే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదని
అందుకని ఏం చేశాడంటే 2 సంవత్సరాల వాళ్ళందరినీ చంపేయండి అని చెప్పి ప్లాన్ వేశాడు, ఆర్డర్ పాస్ చేశాడు. అప్పుడు ఈ విషయం ఎవరు చెప్పారు వెళ్ళి యోసేపుకి?
దూత
దూత చెప్తుంది ఏమని అంటే, నువ్వు ఆ శిశువుని తల్లిని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళిపో, పలానా ఊరు వెళ్ళు, అక్కడే ఉండు నేను చెప్పే వరకు.
నువ్వు వెళ్ళిపో,
ఇప్పుడు ఇది ప్రమాదం నుండి తప్పించిందా లేదా దూత?
ప్రమాదం తప్పించింది.
హల్లెలూయా. దేవుడు కొన్నిసార్లు మనకు కూడా దేవుడు దర్శనాల ద్వారా దూతలను పంపించి మాట్లాడిస్తాడు. దర్శనాలు కూడా దూతల ద్వారా వచ్చే మెసేజ్ అండి అది కూడా. అలా మనకు కొన్ని విషయాలు చెప్తాడు, కానీ మన మట్టి బుర్రలో కొంతమందికి అర్థం కాక అది ఏదోలో ఏదోలే అనుకుంటారు. కొంతమందికి దేవుడు ఖచ్చితంగా చెప్తాడు, బయలుపరుస్తాడు. కొంతమందికి అర్థం కాదు, కొంతమంది అర్థమై ప్రార్థన చేసుకుంటారు, జాగ్రత్త పడతారు. హల్లెలూయా. ప్రార్థన వినబడింది, నీకు దేవుడు ఒక కుమారుడిని ఇవ్వబోతున్నాడు అని చెప్పింది. తర్వాత రెండవదిగా మరియమ్మ తల్లి దగ్గరికి, క్షమించండి, యోసేపు దగ్గరికి దూత వచ్చి చెప్పింది.
మరియమ్మ తల్లి చెప్పింది చెప్పింది చెప్పింది.
తర్వాత మరియమ్మ తల్లి దగ్గరికి కూడా వచ్చింది కదా, గాబ్రియేలు దూత వచ్చి ఏం చెప్పింది?
గాబ్రియేలు
నీవు భయపడొద్దు, నీకు సర్వోన్నతని కుమారుడిని నీకు పుట్టబోతున్నాడు, పరిశుద్ధాత్మ వల్ల నువ్వు గర్భవతి అవుతున్నావు అని ఆమెకి కూడా చెప్పింది. తర్వాత మళ్ళీ ప్రమాదం నుండి తప్పించడానికి కూడా దూత వచ్చి చెప్పింది. తర్వాత యోసేపు విడిచిపెట్టాలనుకున్నప్పుడు కూడా దూత వచ్చి వద్దు, నువ్వు కుటుంబం అలా విడిచిపెట్టకూడదు, నువ్వు కలిసి ఉండు, మంచిది మరియమ్మ తల్లి అని చెప్పింది. అందుకనే విన్నాడు ఆయన కదా. వీళ్ళకి ఎందుకు ఇన్నిసార్లు దేవుడు గైడ్ చేశాడు, మనకెందుకు కొన్నిసార్లు చేయట్లేదు అని మనం ఆలోచన చేయాలి. హల్లెలూయా. మనకి కూడా దేవుడు మాట్లాడతాడండి. కానీ వీళ్ళకి మంచి సాక్ష్యాలు ఉన్నాయి. ఎవరికే?
జకర్యా గారికి, యోసేపు గారికి, మరియమ్మ గారికి.
జకర్యా గారికి, ఎలిజబెత్ గారికి, యోసేపు గారికి, మరియమ్మ గారికి మంచి సాక్ష్యాలు ఉన్నాయి. మన జీవితంలో మంచి సాక్ష్యాలు మనం కలిగి ఉంటే దేవుడు మనకు కూడా బయలుపరుస్తాడు. ఏమిటా మంచి సాక్ష్యాలు అంటే నేను చూద్దాం. లూకా 1:6 ఫాస్ట్గా చదవండి. లూకా సువార్త 1:6.
వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
చాలండి. ఎవరిద్దరు? వాళ్ళిద్దరు జకరియా గారు, ఎలిజబెత్ గారు ముసలోళ్ళు అయిపోయినా కూడా దేవుని యొక్క సకల ఆజ్ఞలు ఏయో కొన్ని చేస్తామండి, మాకు కుదిరిని, మాకు కొన్ని కుదరవండి, మేము చేయమండి అని ఉందా అక్కడ?
ఎలిజబెతు, జెకర్యా. సకలమైన
మనమైతే అట్లాగే చేస్తాం. అదండి మరి అన్నీ చేయాలంటే ఎట్ట కుదిరిద్దండి, కొన్ని మరి ఇక తప్పదు కదండి అంటాం కదా. వాళ్ళ సాక్ష్యం దేవుడు అలా ఇవ్వట్లా. సకల ఆజ్ఞలు, ఇది వద్దు అంటే వద్దు వాళ్ళ లైఫ్లో, ఇది కుదరదు అంటే అదొద్దు, ఇక్కడ వెళ్ళొద్దు అంటే వెళ్ళరు, ఇక్కడ చూడొద్దు అంటే చూడరు, ఇది తినొద్దు అంటే తినరు. అది వాళ్ళ సాక్ష్యం. సకలమైన ఆజ్ఞలు కూడా వాళ్ళు అనుసరించారంట. తర్వాత వచ్చిన ఏంటమ్మా?
న్యాయ విధుల చొప్పునను.
న్యాయ విధులు చొప్పున. న్యాయం, తిమ్మిరి బొమ్మలు చేయడం, అబద్ధాలు ఆడడం, డబ్బుల విషయంలో కొంతమంది కరెక్ట్గా ఉండరు. న్యాయం తప్పితే నీకు రూపాయి ఎక్కడ వచ్చిద్దేమో కానీ దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆ బ్లెస్సింగ్ మాత్రం ఆగిపోద్ది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. న్యాయం వాళ్ళు చూసినా చూడపోయినా, వాళ్ళు గ్రహించినా గ్రహించకపోయినా, వాళ్ళు ఒకవేళ తెలిసి ఇచ్చినా తెలియక ఇచ్చినా, మనం న్యాయంగా నడుచుకుంటే మనల్ని చూసే దేవుడు పైన ఒకడు ఉన్నాడు. ఆయన మనకేం చేస్తాడో తెలుసా? మనల్ని నిజముగా ఆశీర్వదించేది ఆయన. అక్కడ మహా అయితే 10 రూపాయలు వస్తాయి, ఏదో వాళ్ళు మర్చిపోయి 10 రూపాయలు ఎక్కువ ఇచ్చారు అనుకుందాం. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎవరైనా కొట్టుకెళ్ళావు, వాళ్ళు ఏదో తప్పు లెక్కేసుకుని ఒక 100 రూపాయలు నీకు ఇచ్చారు, ఏం చేయాలి దాన్ని? ఇచ్చేస్తున్నారా? మరి ఇచ్చేస్తున్నారా? వాళ్ళు చూసుకోవాలా? నిన్ను అడగడు కూడా చూసుకోలేదు కాబట్టి భలే దేవుడు మంచి లాభం ఇచ్చాడు ఈరోజు 100 రూపాయలు అనుకుంటే ఆ 100 రూపాయలు నీ నాశనానికి పునాది. దేవుడి దృష్టిలో నువ్వు యథార్థతను కోల్పోయావేక.
కానీ 100 రూపాయలు ప్రభా చూసుకోలేదయ్యా, నేను వెళ్ళి అమ్మా ఇదిగో అని ఇచ్చేసామనుకో, దేవుడు దాన్ని చూసి సంతోషించి, నా బిడ్డ నా మాటలను బట్టే కదా నువ్వు న్యాయంగా కలిగి ఉన్నావు. ఈ న్యాయం అనేది మన జీవితాల్లో ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకో తెలుసా, వీళ్ళంతా న్యాయ విధులు. అలాగే వాళ్ళు ఇంకా ఒకటి చదవండి వాళ్ళ గురించి. నిరపరాధులు దేవుని దృష్టికి నీతిమంతులు. ఎవరి దృష్టికి నీతిమంతులు? దేవుని దృష్టికి. మనం ఎవరి దృష్టికి నీతిగవంతంగా కనబడాలి? మనుషుల దృష్టికి మనం కనబడలేమండి. అందరినీ సంతోష పెట్టలేం, పెట్టాల్సిన అవసరం లేదు. మనం దేవుని దృష్టిలో కరెక్టా కాదా ఒక్కటి చూసుకోండి ఎప్పుడైనా సరే. నువ్వు చేసే పని, నువ్వు మాట్లాడే మాట, నువ్వు చేసేది ఏదైనా సరే అది దేవుడు సంతోషిస్తున్నాడా, అది దేవుడికి ఇష్టమేనా, దేవుడికి అది న్యాయమేనా, ఆ దేవుడి దృష్టిలో న్యాయమేనా, అంతే. మనుషుల దృష్టిలో న్యాయం కాదు. కొన్నిసార్లు మనుషులు అంటే ఈ లోక సంబంధమైన ఒక థీరీతో ఆలోచిస్తారు. దేవుడి తీరి అట్లుండదు. ఆయన న్యాయవంతుడు. హల్లెలూయా.
ఉండి
నీతిమంతుడే చాలండి. ఇప్పుడు యోసేపు గారి సాక్ష్యం ఎట్లా ఉంది?
నీతిమంతుడై
భర్త అయిన యోసేపు గారు, మరియమ్మ తల్లి భర్త అయిన యోసేపు గారు బహు దుర్మార్గుడై ఉండి ఉందా? ఆయన కూడా నీతిమంతుడే. అందుకే దేవుని దూత ఆయన దగ్గరికి వెళ్ళింది. కొంతమంది అంటారు, నాకు కనపడమని దేవుణ్ణి, నేను మారిపోతా, మరి వీళ్ళు మహాపరిశుద్ధులని ఇలా కనబడతాడు దేవుడు. పరిశుద్ధంగా జీవించి ప్రభా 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 అంటేనే ఎప్పుడో ఆయన దర్శనం. పొద్దున్న లేస్తే తాగి బూతులాడి వాళ్ళని శపించి వీళ్ళని శపించి కింద పడి మీద పడి వాళ్ళ నాశనం కోరి వీళ్ళ నాశనం కోరితే వీళ్ళకి దేవుడు కనిపించాలంట. మరి కనిపిస్తాడు వచ్చి? కనిపిస్తాడా? కనిపించాడు. ఆయన కనిపించాలనుకుంటే కనిపిస్తాడు. పౌలు గారు కనిపించాడుగా, బహు దుర్మార్గుడే పౌలు గారు కూడా. ఆయన అలాంటి వాళ్ళకి కనిపిస్తే వాళ్ళని ఎట్లా వాడతాడో తెలుసా? పౌలు గారిలా వాడతాడు. హల్లెలూయా. ఆ స్థితి రాకుండా ముందే మారమనంగానే, అయ్యా నువ్వు ఉన్నావయ్యా, నేను నమ్ముతున్నానయ్యా, ఎన్నో నా కళ్ళ ముందు సాక్ష్యాలు చూస్తున్నాను, ఎంతోమంది రోగులు స్వస్థపడుతున్నారు, ఎంతోమంది వాళ్ళకి మేలు చేస్తున్నావు, మరి ఇగో ఇట్లాంటి తాగుబోతులు మారారు, ఇలాంటి మరి భయంకరమైన క్రూరులు మారారు, నక్సలైట్లు మారారు, ఎంతమందిని చూసి ఇంక నీ దేవుడు నీకు ఇంక ప్రత్యేకంగా ఎక్కడ కనిపిస్తాడు? వాళ్ళలో దేవుడు కనిపిస్తున్నాడు కదా, వాళ్ళ సాక్ష్యాల్లో దేవుడు కనిపిస్తున్నాడు కదా, వాళ్ళ యొక్క అభివృద్ధిలో దేవుడు కనిపిస్తున్నాడు కదా, వాళ్ళ మార్పులో దేవుడు కనిపిస్తున్నాడు కదా. వాళ్ళని చూసి మనం ఇంక మారిపోవడమే తప్ప మళ్ళీ దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నాకు చెప్పాలి అంటే అదొక వెర్రితనం అయింది. విధేయత కాదు అది. నువ్వు విధేయత ఉంటే నువ్వు వెంటనే లోపడతావు. ఇక్కడ యోసేపు నీతిమంతుడు, ఎలిజబెత్ జకర్యా నీతిమంతులుగా ఉన్నారు. అలాగే మరియమ్మ తల్లి కూడా నీతిమంతురాలు కనుక తన విధేయత చూపించింది. దూత నా దగ్గరికి రాదేంటండి అని అనుకుంటారు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం, మన జీవితం దేవునికి ఇష్టంగా ఉంటే, మన జీవితం దేవుడికి ప్రియంగా ఉంటే దేవుడు మనకి అన్ని బయలుపరుస్తాడండి, ఖచ్చితంగా చెప్తాడు. మనలో ఆ యథార్థత లేకుండా, ఆ నీతి లేకుండా, అంత కపటం, యాషధరణ, అబద్ధాలు, పైకేమో మంచిగా లోపలేమో కుళ్ళుగా అట్లా ఉన్న వాళ్ళకి దేవుడు ఏం చెప్పడు. నీకు ఏది గైడ్ చేయబడదు, దేవుని దూత ఏం బయలుపరచదు. నీ జీవితంలో గుడ్ న్యూస్లు ఉండవు, ఇక ఏం జరిగిద్దో బ్యాడ్ న్యూస్ కూడా చెప్పడు. హల్లెలూయా. ప్రభు నువ్వు నా దగ్గరికి దూతని పంపించు అని నువ్వు అడగాలంటే, నీకు ఏదైనా బయలుపరచబడాలంటే ముందు మన జీవితంలో మార్పు అనేది కలగాలి.
అంతటను దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన.
నీతిమంతుడును, దేవునికి భయపడు అందరి వలన మంచి పేరు పొంద. ఈ ఆయన క్వాలిటీస్, ఈ ఆయన సాక్ష్యం. హల్లెలూయా. ఏంటి ఆయన క్వాలిటీ? నీతిమంతుడు, దేవునికి భయపడేవాడు. మూడోది, అందరిలో మంచి పేరు ఉంది ఆయనకి, కానీ ఆయనకి ఏం లేదు, రక్షణ. దేవుని దూత ఆయన దగ్గరికి ఎందుకు పంపబడింది అనే దానికి నేను వారి సాక్ష్యం చెప్తున్నా. మీరు ఎవరినైనా తీసుకోండి, దేవుని దూత పంపబడిన వాళ్ళ దగ్గర ఎవరినైనా తీసుకోండి, వాళ్ళకి మంచి సాక్ష్యం ఉంది, వాళ్ళ బ్రతుకుల్లో నీతి ఉంది, వాళ్ళ బ్రతుకులో న్యాయం ఉంది, వాళ్ళు దేవునికి భయపడేవారుగా ఉన్నారు. మనం దేవుడు అంటే భయంలా, దెయ్యానికి భయపడతాం, మనుషులకు భయపడతాం, వాళ్ళు చెప్పిస్తారని భయపడతాం, వీళ్ళు తిట్టారని భయపడతాం, ఈ ఉద్యోగం పోద్దేమోనని భయపడతాం, ఇంట్లోంచి వెళ్ళిపోమంటారేమోనని భయపడతాం, అన్నిటికీ భయపడతాం. ఒక్క దేవుడికి తప్ప అన్నిటికీ భయపడతాం. అందుకే మన దగ్గరికి ఏ దూత కూడా ఒకవేళ వచ్చినా అది దెయ్యపు దూత తప్ప దేవుని దూత అయితే మాత్రం రాదు కదా. మరి వీళ్ళందరి దగ్గరికి ఎట్టొచ్చిందంటారు? ఇవన్నీ కొత్త నిబంధనలు జరిగినాయి, పాత నిబంధనలు కాదు. మన దగ్గరికి కూడా దేవుడి దూత వస్తుందండి. మనలో కూడా ఆ క్వాలిటీస్ ఉంటే ప్రభు స్వప్నమందు నీతో మాట్లాడతాడు. ఇదిగో కుమారి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇదిగో కుమారి పలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇదిగో కుమారి నువ్వు ఇట్లా చెయ్యమ్మా, ఇట్లా చేసుకో, ఇదిగో ఇలా నడువు, లేదా ఇదిగో ఈ వర్క్ వద్దు నీకు, ఈ జాబ్ వద్దు నీకు, కరెక్ట్ కాదు, పలానా వాళ్ళతో నువ్వు స్నేహం తగ్గించు, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, నువ్వు నష్టపోతావు. ప్రతిదీ ఆయన బయలుపరిచే దేవుడు. నీ దగ్గరికి అవి రావట్లేదు అంటే నీ బ్రతుకు ఆయనకి నచ్చల, అంతే. వీళ్ళందరూ బ్రతుకులు దేవుడు ఉన్నాడు, దేవుడికి భయపడుతున్నారు కనుక వాళ్ళు దేవుడికి ఏది ఇష్టమైతే అదే చేశారు. మనుషులను బట్టి వాళ్ళు ఏమాత్రం ఫీల్ అవ్వాల, దేవుణ్ణి ఫీల్ అవ్వకుండా చూసుకున్నారు వాళ్ళు. అందుకే దేవుడు దూత వాళ్ళకి పంపబడింది. ఈ క్రిస్మస్లో దేవుడు కోరుకునేది ఒకటే మన నుండి, మనం దేవుడికి భయపడే వారిగా ఉన్నామా? మనం దేవుణ్ణి మనం న్యాయంగా నీతిమంతంగా ఆయన దృష్టిలో మనం కనబడుతున్నామా? దేవుడి దగ్గర మనం బ్రతికెట్లుంది మనం సరి చేసుకుంటే అదే క్రిస్మస్. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ఒక అర నిమిషం ప్రార్థన చేసుకుని కుటుంబం కొరకు కూడా చిన్న ప్రార్థన చేద్దాం. చేసుకోవాలి అందరూ కూడా. ప్రభా నా బ్రతుకు నీకు నచ్చినట్లుగా ఉండాలి నాయన, నీ బ్రతుకులో యథార్థత ఉండాలి, నీ బ్రతుకులో న్యాయం ఉండాలి, నీ బ్రతుకులో నీతి ఉండాలి. అన్యాయం కాదు, దౌర్జన్యం కాదు, కొంతమంది అధికార గర్వం, కొంతమందికి డబ్బు గర్వం, కొంతమందికి పొగడ్తలు, ఇవన్నీ నీ జీవితంలో దేవుడికి దూరం చేసేవండి. నువ్వు దేవుడికి దూరమై ఏం సాధిస్తావు? మనుషులు ఒకవేళ నిన్ను పొగడొచ్చు, నిన్ను నెత్తి మీద పెట్టుకోవచ్చు. దానివల్ల మరి ధనుష్ ప్రయాణాల్లో మీరు క్షేమాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. అలాగే ప్రభావతి గారిని మరి నిజంగా మరి అనేక ఆ బిడ్డ మరి పొలం వెళ్తూ ఉంటారు, మరి ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, అయినా కూడా నీ కాపుదలు ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని ఆ బిడ్డకు కూడా ఇచ్చినందుకు స్తోత్రాలు. అలాగే సోనీకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఆరాధనకి నీ కాపుదలు ఇస్తున్నందుకు స్తోత్రాలు. ధనుష్ చేతి పనులను మీరు ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. తండ్రి వారికి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలను బట్టి నీకు స్తోత్రాలు. మంజు కుటుంబాన్ని కూడా మీరు క్షేమంగా ఉంచినందుకు స్తోత్రాలు. భువన కుటుంబాన్ని ఆమె బిడ్డల్ని క్షేమంగా ఉంచినందుకు స్తోత్రాలు. తండ్రి మరి కుటుంబం అంతా ఈరోజు సంతోషంగా మరి బంధువుల్ని మరి సంఘాలని ఆహ్వానించి ఈ రీతిగా నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలని ఈ కూడిక ఏర్పాటు చేసుకోవడం వాళ్ళకి ఇచ్చిన మనసును బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి నీ కొందనాలు. ఈ పండగ సమయాల్లో ఈ సువార్త వినిపించడానికి వారు సిద్ధపడి ఉండగా వారి గృహాల్లో మాకన్నా ముందు మీరు వచ్చి ఉన్నారు నాయన. ఈ గృహంలో ఏ కొరత ఉందో కొరత తీర్చబడాలయ్యా. తండ్రి మేము గత సంవత్సరం ప్రార్థించి వెళ్ళాం, ఎంతో అద్భుతమైన కార్యాలు వీరి జీవితంలో చేసాం. తండ్రి ఈ సంవత్సరం కూడా మేము ప్రార్థించి వెళ్తున్నాం. ఇంకా ఏ కొదవ ఉందో వీరి జీవితాల్లో ఆ కొదవలన్నీ కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళ బిడ్డల జీవితాల్లో కూడా రక్షణ భాగ్యాన్ని దయచేయండి. కుమార్తెలిద్దరూ రక్షించబడాలి, వారి కుటుంబాలు భర్తలు రక్షించబడాలి, వారి కుటుంబాలు కూడా నీ రాజ్యంలో వారసత్వాన్ని పొందుకోవాలయ్యా. అదే రీతిగా మరి కుటుంబంలో ఏ కొరతలు ఉన్నాయో ఆర్థికంగా తండ్రి ఈ ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాం. అలాగే మరి పొలం వెళ్తాడు మరి ధనుష్ కానీ వాళ్ళ యొక్క మరి ప్రభావతి గారు కానీ మరి రాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నావత మహా సంతోష. మీ అత్తగారు కూడా ప్రభావతి గారు
అన్నవాళించి ప్రకటించే
ఆనవాళ్ళిచ్చి ప్రకటించే నావత. ప్రార్థన చేద్దాం కేకుని. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ కేకును ఆశీర్వదించండి నాయన. మరి ఈ శుభ సమయంలో తండ్రి మరి కుటుంబంతో కలిసి కేక్ కట్ చేస్తుండగా కేక్ ఎంత మధురంగా ఉంటుందో వీరి జీవితాలు మా అందరి జీవితాలు కూడా అంత మధురంగా సంతోషకరంగా ఉండినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇదిగో భయపడక
నా వార్త మహా సంతోషకరమైన సువార్త అన్న వాళించి ప్రకటించే, నా వార్త అన్న వాళించి ప్రకటించే, నా వార్త ప్రభు మహిమాతో బాసిల్లే ప్రభుదూత.
తీయండి లత విడిగా అసలు ఆ సోలో.
ప్రభావతి గారు ఎక్కడున్నారో లోనికి రావాలి.
రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అంబరానికి అంతేలా సంబరాలతో సటాల, అంబరానికి అంతేలా సంబరాలతో సటాల, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని,
లైట్ ఆఫ్ చేయండి.
పుట్టాడని రక్షింపవచ్చాడని, అంబరానికి అంతేలా సంబరాలతో సటాల, అంబరానికి అంతేలా సంబరాలతో సటాల, యేసయ్య పుట్టాడని.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy happy Christmas.
Merry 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 Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Thank you. Okay.
Same to.
Lights on చేయండి, కేక్.
మీ అత్తగారు కూడా. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ దేవుని యొక్క త్రియేక దేవుని నామమున. ఫస్ట్ మీరే.
అక్క, అయిపోయిందా ప్లేటు?
ఇప్పుడు నాకు పెట్టండి.
నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా, నిన్న నేడు రేపు నిరతమున్నవాడు నీవేగా. తన్న
ఒకటి, రెండు, ముగ్గురు ఉన్నారు ప్రస్తుతానికి, ముగ్గురు పెట్టు.
చిన్న పిల్లలు అంత కూడా ఎక్కువ తెలుసు.
ఆహా, వద్దు, ఉన్నాయి అడిగితే అయ్యింది. పిల్లలా?
పిల్లలు ముగ్గురు ఉన్నారు.
బాగా చిన్న పిల్లలు.
ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళు.
చిన్న క్లాసు క్లాస్ చెప్పాలి నాకు.
అమ్మ, నువ్వు ఇప్పుడు కూర్చున్నావు కదా, మీకు ఇచ్చానా?
బిలో ఉంటారు.
మీరిద్దరు ఇప్పుడు కూర్చున్నారు.
పిల్లలకి ఇచ్చామని ముందు.
తీసుకొచ్చావా?
తినేసేయండి అందరూ. ఎక్కడ ప్లేస్?
అందరూ తినేయండి ఇక. నేను పెట్టుకుంటాను, ఏం కావాలంటే నువ్వు వెళ్ళి ఇంక టెన్షన్ పడ.
సోనీ, నాకు కూడా రవ్వ పెట్టించి తీసుకురా. ఇప్పుడే జస్ట్ ఆల్ పెట్టుకున్నారు.
ఇప్పుడే వచ్చింది ప్లేట్.
అన్నారు తిన్నారు, తినలేదు ఆయన కూడా. అయ్యో.
అనిపిస్తుంది కానీ మళ్ళీ
ఏయ్, ఏం చేస్తున్నా? మౌన వ్రతం పాటిస్తావా? వేరే వాళ్ళు వస్తా నువ్వు?
ఇక్కడ ఇల్లు ఉంటే పాటిస్తారు కదా జాయ్ జాయ్.